ఎన్టీఆర్ జిల్లా vijayawada నగరం ఎంజీ రోడ్డు మనం చూస్తున్నాం. మహాత్మా గాంధీ రోడ్డు, బందర్ రోడ్డు అంటారు కదా, బందర్ రోడ్డు మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపిస్తుంది చూడండి. ఎన్టీఆర్ జిల్లా vijayawada నగరపాలక సంస్థ మహాత్మా గాంధీ రోడ్డు. నిత్యం బెంజ్ సర్కిల్ వైపు ఇటుగా వెళ్ళటం, అటువైపు పోలీస్ కంట్రోల్ రూమ్ వెళ్ళటం, తర్వాత బస్టాండ్ వైపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్మృతి వనం ఇది. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న అంబేద్కర్ గారి స్మృతి వనం. వారి గుర్తుకి ఒక వనం ఏర్పాటు చేశారు ఇక్కడ. లోపల ఒక లైబ్రరీ, రీడింగ్ రూము, అంబేద్కర్ గారి జీవిత చరిత్ర పుస్తకాలు, ఆడిటోరియం, సమావేశ మందిరం, గ్రంథాలయం, ఇవన్నీ లోపల మనం చూడవచ్చు అన్నమాట. ప్రస్తుతం మన బయట వైపు చూస్తున్నాం అంబేద్కర్ గారి స్మృతివనం బయట ప్రాంతం మనం చూస్తున్నాం అన్నమాట. బందర్ రోడ్లో గతంలో పీడబ్ల్యూడి గ్రౌండ్ అనేవారు. ఆ ప్రాంతంలో ఈ స్మృతివనాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్మృతివనాన్ని ఆవిష్కరించారు గత ప్రభుత్వ హయాంలో. అప్పటి నుంచి ఈ బందర్ రోడ్లో చక్కని గ్రీనరీ, ఈ విధంగా మొక్కలు పెంచటం, పచ్చదనం, పరిశుభ్రత పాటించటం నగరపాలక సంస్థ వారు చేపట్టారు. స్వచ్ఛ భారత్లో భాగంగా బందర్ రోడ్ని చాలా ఆధునీకరణగా, సుందరీకరణగా, నగరీకరణగా చేస్తున్నారు చూడండి. చాలా అందంగా కనిపిస్తుంది Bandar road. Centre divider lighting, చెట్లు పెంచడం వల్ల బాటసారులకి వాహనదారులకి ఎంతో సౌలభ్యంగా కనిపిస్తుంది చూడండి. మహాత్మా గాంధీ రోడ్ vijayawada నగరపాలక సంస్థలో మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా బందర్ రోడ్డు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు కూడా ఈ బందర్ రోడ్లోనే ఉన్నాయి. కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కూడా బందర్ రోడ్లోనే ఉంటారు. పెద్ద పెద్ద ఆఫీసర్స్ అందరూ కూడా బందర్ రోడ్లోనే మనం చూడవచ్చు. ఈ బందర్ రోడ్నే ఇటుగా వెళ్ళినట్లయితే మనం బెంజ్ సర్కిల్ వైపు వెళ్ళచ్చు. అంటే డైరెక్ట్గా ఇటుగా బెంజ్ సర్కిల్ అంబేద్కర్ గారి ఎత్తైన విగ్రహం ఇది. చాలా పెద్దదైన విగ్రహం ఇది. వారి స్మృతి చిహ్నంగా ఈ విధంగా భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం ఎంతో సంతోషంగా ఉందని చెప్తున్నారు. భారతదేశంలోనే రెండవ పెద్దదైన అంబేద్కర్ గారి విగ్రహం అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇదే మొదటి విగ్రహం. ఇంత విగ్రహం దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఏదీ లేదని చెప్తున్నారు. ఏదైనా ఎంతో కష్టపడి చదువుకొని ఒక రాజనీతిజ్ఞుడిగా, ప్రథమ న్యాయశాఖ మంత్రిగా ఈ విధంగా ఎన్నో పదవులు అలంకరించి ఒక బారిస్టర్గా నిమ్న జాతి నుంచి పైకొచ్చి రాజ్యాంగాన్ని నిర్మించి రచించి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా పనిచేసి ఎన్నో విద్యలు అభ్యసించి ఎన్నో డిగ్రీలు పొంది అంబేద్కర్ గారు వారిని గుర్తు చేసుకోవటం భారతీయులందరి కర్తవ్యంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఎలా చదవాలి, ఎలా మెలగాలి, సమాజంలో ఎలా బతకాలనే విషయాల గురించి స్పష్టమైన అవగాహనతో ముందుకు దూసుకెళ్లారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నిమ్న కులంలో పుట్టినప్పటికీ కూడా అందరికీ ఆదర్శప్రాయమైన సమాజాన్ని నిర్మించాలని బౌద్ధ ధర్మాన్ని ఆయన ఆవిష్కరణ చేశారు. బౌద్ధ ధర్మం అంటే అంబేద్కర్ గారికి ఎంతో ఇష్టమనే చెప్పాలి. ఈ విధంగా భారతీయతని ప్రేరేపించే విధంగా పురాతత్వ శాస్త్రాన్ని, విజ్ఞాన శాస్త్రాన్ని మేళవించి న్యాయశాస్త్రాన్ని కూడా అధ్యయనం చేసి భారతీయులందరికీ ఒకటే గౌరవం ఉండాలని, అందరూ సమంగా గౌరవింపబడాలనే ఉద్దేశంతో అందరూ ఒకటనే భావాన్ని భారతదేశం మొత్తం వ్యాప్తి చేయాలనేది అంబేద్కర్ గారి సామాజిక న్యాయ సూత్రం అని చెప్పచ్చు. సామాజిక న్యాయ సూత్రంగా సమాజంలో అందరూ ఒక్కటే అనే భావాన్ని భారతదేశంలో ముందుగా తీసుకెళ్లిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కరు చిన్నతనంలో ఎంత కష్టపడినప్పటికీ తర్వాత కాలంలో ఎన్నో డిగ్రీలు అనుభవించి, ఎన్నో డిగ్రీలు సంపాదించి ప్రజాసేవే ధ్యేయంగా ముందుకు వెళ్ళిన ధీశాలి, ధైర్యశాలి, త్యాగశీలి, విజ్ఞానవంతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి అడుగుజాడల్లో సమాజం నడవాలని కోరుకోవచ్చు. మనం బందర్ రోడ్లో, ఎంజీ రోడ్లో అంబేద్కర్ గారి స్మృతి వనం చూస్తున్నాం. పచ్చని ప్రకృతి నడుమ అంబేద్కర్ గారి స్మృతి వనం చూస్తున్నాం. బయట ప్రాంతం మనం చూస్తున్నాం. ఈ విధంగా భారతదేశంలోనే పెద్దదైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరపాలక సంస్థ ఎంజీ రోడ్డు, మహాత్మా గాంధీ రోడ్లో పచ్చని ప్రకృతి నడుమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం చూస్తున్నాం. బందర్ రోడ్డు చాలా సుందరంగా, సుమ సుమనోహరంగా తయారు చేస్తున్నారు. రోడ్డు డివైడర్లు ఏర్పాటు చేసి చక్కని మొక్కలతో కాలుష్య నివారణ కోసం ప్రచారం చేస్తున్నారు. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ విజయవాడ ప్రచార నినాదాలుగా కార్పొరేషన్ అధికారులు ముందుకు సాగిపోతున్నారనే చెప్పాలి. స్వచ్ఛ భారత్ గురించి బాగా ప్రచారం చేస్తున్నారనే చెప్పాలి. పచ్చదనం, పరిశుభ్రత కూడా ఆవిష్కరణ చేస్తున్నారు నగరంలో. నగరంలో ఎటు చూసినా పూల మొక్కలు, క్రోటన్ మొక్కలు, ఈ మొక్కలు పెంచడంలో ప్రత్యేకంగా ఒక విభాగాన్ని కూడా ఏర్పాటు చేశారు. చూడండి, చక్కని చిత్రాల ద్వారా సామాజిక న్యాయాన్ని ఆవిష్కరణ చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. కూడలి ప్రాంతాల్లో పచ్చదనం, పరిశుభ్రత గురించి ప్రజలకు తెలిసేలా చిత్రాల రూపంలో తెలియజేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం, vijayawada.